ఎవడైనా. అలాంటిది 8 స్టెప్లు వచ్చాడు ఈయన. ఇంకొక స్టెప్ ఉంది, ఇంకొక స్టెప్ ఉంది అంతే. ఈ స్థితిలో ఇది పరిచయం అయింది. ఇలా కళ్ళు మూసుకుంటే ఈయనకి ఇదివరకు శంఖచక్ర గదాపద్మాలతో మహావిష్ణువు కనబడేవాడు. ఇప్పుడు ఎవరు కనపడుతున్నారు?
జింక.
అదన్నమాట. కొందరికి లేడీ ధ్యానం, ఈయనకేమో లేడీ ధ్యానం. సో ఏం చేయాలి? ఈయన కూర్చున్నాడు. కన్నులు మోసిన నీవాయే ఇదే విష్ణుమూర్తి రావట్లే, because of బంక ఈ గాడ్ జింక. సో ఇంక 24 గంటలు ఇదే ధ్యానం.
దూపైతుందా?
ధ్యానంలో కూర్చున్నాడు, ధ్యానంలో కూర్చున్నాడు, జింక వస్తుంది. ధ్యానంలో కూర్చున్నాడు, జింక వస్తుంది.
నేను తీసుకుపోతాను పో నిన్ను.
ఈ జింక ఎక్కడ పోయింది?
అయ్యా రా మళ్ళా నువ్వు ఒకదాన్ని
ఇది నా పెద్ద అమ్మా చూప్ ప్లీజ్
నేను వస్తా.
ఇక్కడ మాట్లాడుకోండి.
ప్లీజ్ ఆవాజ్ బంద్ కరు. ఈ జింక నా పెద్ద కొడుకు లాంటిది, ఎప్పుడైనా దానికి అలకొస్తే నన్ను తన వాడి కొమ్ములతో పొడిచి అలా అలిగేది అనుకుంటూ ఆయన ఏమంటున్నాడు? ఇది నా పెద్ద కొడుకు లాంటిది అంటున్నాడు. ఎవరిని? ఎవరిని? అసలు కొడుకును వదిలేసి వచ్చి ఎవరిని?
ఆ, జింక.
ఎవరిని? జింకనే. జింక పెద్ద కొడుక, అసలు ఉన్నోళ్ళని వదిలేసి వచ్చి నువ్వు. అలా ఈయన జింకనే స్మరిస్తూ స్మరిస్తూ ఇంకా ఓ అమ్మో ఏమైంది ఇది అని చూడడం, పర్లేదు, ఓ అమ్మో ఇది లేకపోతే నేను బతకలేను అనుకోవడం. ఈ ఓమెంది డామ్ అంతా పోయా, భక్తి పోయా. ఏమైనా సరే దాన్ని చూస్తే కానీ నా మనసు శాంతించదు, అది నా దగ్గర ఉండాల్సిందే అని దేవుణ్ణి వదిలేసి, ధ్యానం వదిలేసి అడవుల్లో వెన్నెల రాత్రుల్లో ఆ జింక యొక్క పాదముద్రలు వెతుక్కుంటూ వెళ్ళిపోయాడు. కాలం ఎప్పుడు వస్తుందో తెలియదుగా. ఆల్రెడీ రాంపండు మొన్న చెప్పాను బొమ్మల్లో, ఇప్పుడు మళ్ళీ మీకు చెప్తాను. టైం ఎప్పుడు వస్తుంది? డేట్ ఆఫ్ డెత్ ఎవరికి తెలదుగా.
తెలియదు.
వచ్చేసింది, ఆయన టైం వచ్చింది, నడుస్తున్నాడు ఓ ఎత్తైన గట్టు మీద, అంతే టైం వచ్చింది, కాలు స్లిప్ అయింది, టాప్ అని గోతులో పడిపోయాడు పెద్ద లోయలో. ఆ పడిపోయేటప్పుడు తలకొక రాయి తగిలింది. ఇప్పుడు ఎవరిని స్మరిస్తున్నాడు ఈయన?
జింక.
దేవుణ్ణా?
జింకన్ జింకన్.
దేవుణ్ణి స్మరించేవాడైతే లేచి వస్తాడు, కూర్చుంటాడు ఆడ, అవునా? ఈయనకి ప్రేమ ఇప్పుడు ఎవరి మీద ఎక్కువ ఉంది?
జింక మీద.
జింక మీద.
అంతేగా. అంతే ఈయన జింకను స్మరిస్తున్నాడు, చావు వచ్చింది. ఇప్పుడు మనసులో జింక ఉందా, దేవుడు ఉన్నాడా?
జింక.
జింక.
నువ్వు మనసులో ఏది పెట్టుకుని చనిపోతావో వచ్చే జన్మ అదే వస్తుందని భగవద్గీత 8వ అధ్యాయం 6వ శ్లోకం చెప్పింది. ఎంఎం వాపి స్మరణం భావం తదిత్యంతే కలేవరం తంతమయవేతి కౌంతేయ సదా తద్భావ భావిత. At the time of death what you remember you become like that. So కాబట్టి నీ స్మరణ ఇప్పుడు భగవంతుడి స్మరణ అయి ఉండాలి. అందరూ చెప్పండి నారాయణ నారాయణ నారాయణ.
నారాయణ నారాయణ నారాయణ
ఇది చెప్పుకుంటే చాలు. ఈ గాంధీ బొమ్మ లెక్క కూర్చున్నాం మళ్ళీ అందరిది నారాయణ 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 నారాయణ.
నారాయణ నారాయణ నారాయణ.
కూర్చో రానాయన కూర్చో. సో తీశారు, ఆయన కూడా తీశారు, పక్కనే ఉన్నాడుగా.
ఆపి.
దానికి ఎంత ఏం కాదు ఏం కాదు అని అల్లరి చేయొద్దు నన్ను ప్లీజ్.
మిమ్మల్ని కూడా చేయమంటున్నా.
ఓకే బంగారు, ప్లీజ్ ప్లీజ్.
పిల్లలని
ఓకే, ఏం పేరు నీ పేరు?
సాత్విక.
సాత్వికంగా బంగారు తల్లి. నీ పేరు? నువ్వు మళ్ళీ చెప్పు, సిగ్గుపడుతున్నావు ఇప్పుడు, మళ్ళీ సిగ్గుపడు, పెళ్లి చేస్తాం ఇప్పుడు చెప్పు.
భూమిక. భూమిక.
రైట్. సో ఈయన స్మరణలో జింకే ఉంది కానీ నారాయణ లేడుగా, ఈయన జింక అయిపోయాడు. కొన్ని మతాలు ఉన్నాయి, రెట్ట మతాలు అంటారు తెలుసుగా. ఎవరన్నా ఏందిరా మతానికి వ్యతిరేకంగా అంటారు, అంటే పద్ధతికి వ్యతిరేకంగా, అలాంటి వాటిని రెట్ట మతం అంటారు. ఈ రెట్ట మతాలు రెండు ఉన్నాయి మనది ప్రపంచంలో. అవి మన దేశంలో కూడా బాగా ఎక్కువైనాయి, ముఖ్యంగా తెలుగు రాష్ట్రంలో దరిద్రం ఎక్కువైంది. ఈ రెట్ట మతాలు ఏం చేస్తాయి? అఫ్కోర్స్ మనకి సిగ్గు శరం లేదు కాబట్టి వాళ్ళు పెరిగారు, వాళ్ళు తప్పు కాదు అది. సో ఈ రెట్ట మతాలు ఏం చెప్తాయంటే, ఈ భూమి మీద మనిషి ఒక్కడే ఒకసారే పుడతాడు, మళ్ళీ ఇంక వెళ్తే దేవుడి దగ్గర పోవాలా లేకపోతే నరకానికి పోవాలా, అంటే ఛాన్స్ ఇవ్వడాడు, గొండగాడు, గాడు కాదు కదాడు, అది ఛాన్స్ ఇవ్వడు. రాముడు ఛాన్స్ ఇస్తాడు, కృష్ణుడు ఛాన్స్ ఇస్తాడు, వీళ్ళు ఇవ్వరు.
ఒక బాటిల్లో వేసి పెరుగు చేసుకుంటే.
సాధించని అది చేద్దాం సార్, కూర్చోండి sir, please please, thank you, please 5 minutes, 6, thank you thank you thank you. So ఈయన స్మరణ అంతా జింక మీద ఉంది. ఏమైంది? ఈ బికమే జింక.
జింక
ఏది ఈ ప్రపంచాన్ని 36,000 సంవత్సరాలు పరిపాలించిన భరత మహారాజు ఏమై పుట్టాడు?
జింక
జింక
అది దాన్ని ఏదో తెలుగులో చెప్తారుగా, ఎంత బతుకు బతికి అదే అన్నమాట.
ఏంటంటే
ఈయన ఇప్పుడు కానీ మరి పూర్వస్మృతి ఉందిగా, ఈ చేసిన సాధన వేస్ట్ అవుతుందిగా. భగవద్గీతలో స్వామి చెప్తారు, ఏం చెప్తారంటే, నువ్వు స్వల్పమప్యస్య ధర్మస్య, మీరు కూడా చెప్పండి బాగుంటుంది, స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతో మహతో భయాత్.
స్వల్పమపశ్య ధర్మస్య రాయితో మహతో భయాత్.
ఓ అర్జున, నువ్వు కొంచెం చేసినా కూడా ఈ మార్గంలో సాధన అది వ్యర్థం కాదు. అంటే మిగిలిన మతాల్లో ఆ గాడ్లు గోండాల టైపు, వాళ్ళు బెదిరిస్తారు, నువ్వు ఖచ్చితంగా ఈ జన్మలో నువ్వు నా దగ్గరికి వచ్చేయాలి, రాకపోతే నువ్వు నరకంలో పోతావు. కానీ కృష్ణుడు చెప్తుంటే నువ్వు కొంచెం చేసినా పర్లే, నీకు మళ్ళీ ఛాన్స్ ఇస్తాను, ఆ నెక్స్ట్ నువ్వు కంటిన్యూ చేయొచ్చు అని చెప్తారు. దీన్ని దయా అంటారు. దయలేనివాడు గాడు కాదు, వాడు గోండాగాడు. మాకు ఆ గోండాలు వద్దు, ఆ గోండా మతం వద్దు. సో భగవంతుడు అలా ఈయనకి ఏ జన్మ వచ్చింది? జింక జన్మ వచ్చింది. స్మరణ ఉంది, అయ్యో 8 స్టెప్పుల్లో దాకా వచ్చాను, లాస్ట్ స్టెప్లో ఈ వేస్ట్ పని చేశాను అని ఈయనకి బుద్ధి వచ్చింది. అంతే కదండి, అదేదో సామెత ఉందిగా, మౌడి సత్యగానే దానికి బుద్ధి రాదని. అలా ఈయనకి బుద్ధి వచ్చింది. కానీ జింక జన్మ, ఈ శరీరంలో ఉంటే మాత్రమే మోక్షం పొందగలం, ఇంకో శరీరంలో మోక్షం పొందలేం. అందుకే దేవతలు కూడా మోక్షం అనేది ఉండదు, వాడు కూడా ఇక్కడ పుడితేనే మోక్షం. అర్థమైందా? అందుకే దీన్ని మోక్ష భూమి అన్నారు. పుట్టినే చెప్పలే, రాత్రి కూడా పాడుకున్నాం స్టేషన్లో. మీరు కూడా చెప్పండి, చందన్ high is Desh కి మాటి, గావ్ హై హర్ బాలా దేవి కి బచ్చా బచ్చా రామ్ హై, బచ్చా బచ్చా రామ్ హై, హర్ శరీర్ మందిర్ కా సావన్, హర్ మానవ్ ఉపకారీ హై,
इस देश की माटी तपोभूमि हर राम है, हर बाला देवी की प्रतिमा, बच्चा बच्चा राम है, बच्चा बच्चा राम है। हर शरीर मंदिर का सावन, हर मानव है,
हर शरीर मंदिर सा पावन, हर मानव अवतारी है।
जीवन का आदर्श यहाँ परमेश्वर का धाम है। जीवन का आदर्श यहाँ परमेश्वर का धाम है। बच्चा बच्चा राम है। चंदन है इस देश की माटी, तपोभूमि हर राम है।
हर बाला देवी की प्रतिमा, बच्चा बच्चा राम है, बच्चा बच्चा राम है।
ఇక్కడ పుట్టిన వాడికి ఆదర్శం ఏమిటి? భగవంతుణ్ణి పొందడమే. దానికోసం ఈ భూమి మీద పుట్టేది. సో ఈయనకి ఈ జింక జన్మలో జ్ఞానోదయం అయింది. అయ్యో, అప్పుడు ఏం చేశాడు ఆయన? జింక సహజ లక్షణం ఏంటి? లేత లేతవి తినడం. ఎప్పుడైనా మన శరీరాన్ని ప్రేమిస్తే ఏమవుతుందంటే దీనికి ఎలా మేపుదాం, ఎలా తాపుదాం, ఎలా దీన్ని దూవుదాం అనుకుంటాం. మన శాస్త్రం ఏం చెప్తుంది? దీన్ని ప్రేమించొద్దు, దీన్ని వాడుకోండి, భగవంతుని ప్రేమించండి అని చెప్తుంది. ఈయనకి జ్ఞానం ఉంది కదా, మిగిలిన జింకలతో ఫ్రెండ్షిప్ చేయలేదు, చేయకుండా విడిగా తిరిగేవాడు. పచ్చివి తింటే దీని మీద ప్రేమ పెరుగుతుందని ఎండు తినేవాడు. మనకు అందుకే చూడండి, అయ్యప్ప యాత్రకి వెళ్ళినా కూడా, లేకపోతే మామూలు మా నియమాల్లో కానీ రెగ్యులర్గా చాప మీద పడుకోవడం, ఏకభుక్తం, భూశయనం, జలాదివాసం, నీళ్ళ చన్నీళ్ళతో స్నానం చేయడం, శీతల స్నానం, భూశయనం, ఏకభుక్తం, ఇవన్నీ రూల్స్. ఇప్పుడు ఈ శ్రీనివాస్ గారు అడిగారు, పాపం మీ అందరికీ చెప్తూ ఆర్డర్ మీకు అన్నారు. నేను తిన్నాం అన్నాను. మరి ఎలాగన్నారు? ఏం పర్లేదు, దొరికితేనే తింటా, అయితే ఏం కాదు. సో అలా విడిచిపెట్టారు. దాని ఆ పదార్థం మనకు అనుకూలమైంది అయితేనే స్వీకరించాలి. ఎందుకంటే యోగ వాసిష్టంలో చెబుతారు, దీన్ని నిలబెట్టుకోవడానికి ఏదో తినేస్తావు నువ్వు, కానీ నువ్వు ఎన్ని తిన్నా ఇది ఉండదుగా, దీనికి ఏదో పెడుతుంటావు. ఎండా పెడదా అన్నాడు, పెండ పెడతా అన్నాను, పాపం మంచోడు మారిపోయాడు. సో దీనికి ఎన్ని పెట్టినా ఇదైతే ఉండదుగా. మరి ఉండని దానికోసం ఎందుకు పాపం చేస్తావు? ఏదో పరిమితి ఉండేదానికోసం ఏదో చేసినా పోనీ, ఏదో వ్రతం చెడ్డ ఫలం అన్నట్టు. ఈ ఉండని దానికోసం ఈ కడుపుని శ్మశానం చేసేసి ఇందులో సచ్చిన మేకల్ని, సచ్చిన కోళ్ళని, సచ్చిన పావుల్ని, తేల్ని, కప్పలు అన్నీ వేసేసేదా? అది పొట్ట గ్రేవ్యాడా దరిద్రం కదా. ఎవరు తినాలంటే అది తినాలి. పంది ఫుడ్ పంది తినాలా, పులి ఫుడ్ పులి తినాలా, మనిషి ఫుడ్ మనిషి తినాలా? నీ కూరలు ఇచ్చాడా దేవుడు? పులి లెక్క ఇవ్వలేదే. నీ నిర్మాణం వేరు, నీ జాస్ వేరు, నీ టీత్ వేరు. నీది ఆవుది ఒక్క లెక్క ఉంటుంది. నువ్వు ఆవు లెక్క బతకాల, పులి లెక్క ఎట్లా బతుకుతావు? నీ కడుపు దానికోసం కాదు, నీ డిజైన్ అందుకోసం కాదు. Okay, come back. So ఈయన మరి మధ్య మధ్యలో గడ్డేయడం అంటే ఇదే, కథ కొట్టేస్తాం ఏంటి భలేవాడివి.
మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయొద్దు, రాత్రి చెప్పానుగా మీరు అన్ఎడ్యుకేటెడ్ అని. ఈ లిటరేట్స్ అంతే, కాలేజీకి వెళ్ళారు అంతే. సో ఈయన ఏం చేశాడు, పులహుడు అని ఒక ఋషిగారి ఆశ్రమంలో అక్కడ తిరుగుతూ ఆ యజ్ఞాలు అవి ఆ మంత్రాలు వింటూ ఎండు ఆకులు తింటూ ఎవరితోనూ కలవకుండా. జింకకు ఒక లక్షణం ఉంది, ఏంటది? నీళ్ళల్లో చూసుకుని అందంగా లేనా అని పాటలు పాడుకుంటుంది. అలాంటి వెధవేషాలు ఏమి వేయకుండా, అంటే దీని మీద ప్రేమ పెరగకుండా అలా ఎండుగడ్డి తిని దీన్ని శుష్కింపజేస్తే ఏమైంది, శరీరం వదిలేశాడు. మరి ఇప్పుడు మనం మన పిల్లలు ఏదో తప్పు చేశాడు, ఓ 2 గంటలు గదిలో పెట్టాం అనుకుందాం, తీస్తాం దీవా ఎందుగా అలా ఈ జింక శరీరంలో పెట్టారు కొన్నాళ్ళు.
చాయ్ కాఫీ.
మళ్ళీ నెక్స్ట్ ఏంటి బయటికి తీయాలి అంటే ప్రాయశ్చిత్తం అయిపోయింది.
చాయ్ కాఫీ.
ఇప్పుడు మళ్ళీ మనిషి జన్మ. అది కూడా భగవద్గీతలో 9వ అధ్యాయంలో లాస్ట్లో చెప్తాడు స్వామి, 6వ అధ్యాయంలో చెప్తాడు.
చాయ్ కాఫీ.
ఏమని?